మనకు ప్రతి నెల వచ్చే విద్యుత్ బిల్లు చూసి చాలా మందికి ఒకే ఆలోచన వస్తుంది. ఈసారి బిల్లు ఎందుకు ఎక్కువ వచ్చింది? కొంతమంది మాత్రం ఆ బిల్లుని పూర్తిగా చదవడం కూడా మానేస్తారు. ఎందుకంటే అది తలకెక్కని లెక్కలతో కనిపిస్తుంది కాబట్టి. కానీ నిజంగా మనం బిల్లుల్లో ఎన్ని వివరాలు ఉంటాయో, అవి మనకు డబ్బు ఆదా చేసే అవకాశాన్ని ఎలా ఇస్తాయో ఒకసారి మనం నిదానంగా అర్థం చేసుకుంటే, ప్రతి నెల తక్కువ బిల్లు వస్తుందో లేదా ఎక్కువ బిల్లు వస్తుందో ముందే అంచనా వేసుకోవచ్చు. అంతేకాదు, కొన్ని బిల్లుల్లో చూసే చార్జెస్ మనకి అస్సలు వర్తించవు. కానీ మనకు తెలియకపోవడం వల్ల మనమే వాటిని మోయాల్సొస్తుంది. ఈ వీడియోలో మనం ఈ electricity bill categories, slab wise charges, fixed charges మరియు ప్రాక్టికల్ power saving tips అన్నీ తెలుసుకోబోతున్నాం. అవి కూడా చాలా సింపుల్‌గా ఉదాహరణలతో. Welcome to nava samacharam channel. చాలా మందికి తెలియని ఒక నిజం ఇది. మన ఇల్లు ఏ కేటగిరీ కిందకు వస్తుందో. ఇది మన బిల్లులో చిన్నపాటి కోణంలో ప్రింట్ అయి ఉంటుంది. తెలంగాణ వంటి రాష్ట్రంలో ఎక్కువ మంది general domestic consumers LT category 1A అనే కేటగిరీకి వస్తారు. సింపుల్‌గా మీరు మీ ఇంట్లో fridge, fan, light, washing machine, TV, geyser వంటి సాధారణ సామాగ్రి వాడుతున్నప్పుడు ఇది వర్తిస్తుంది. దీనికి గల ముఖ్యమైన ఫీచర్ ఏంటంటే స్లాబ్ సిస్టమ్. అంటే మీ విద్యుత్ వినియోగాన్ని దశల వారీగా లెక్కిస్తారు. ఉదాహరణకి మీరు నెలకి 100 యూనిట్స్ లోపల వాడితే మొదటి 50 యూనిట్స్‌కి ఒక రేటు, తర్వాత 50 యూనిట్స్‌కి ఇంకో రేటు వర్తిస్తుంది. అలాగే 200 యూనిట్స్ దాటి వెళ్ళినప్పుడు మూడో స్టేజ్‌లోకి వెళ్ళిపోతారు. అక్కడ రేట్ పెరిగిపోతుంది. ఇప్పుడు మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే మొదటి 50 యూనిట్లకు ఒక చిన్న బిల్లే వస్తుంది. ఉదాహరణకి 50 యూనిట్స్ లోపల ఉంటే యూనిట్ ధర సుమారు ₹1.95 మాత్రమే ఉంటుంది. ఇది చాలా తక్కువగా ఉంది కదా! కానీ మీరు 100 యూనిట్స్ దాటిన తర్వాత ఒక్కో యూనిట్స్‌కి ₹3.10 వరకు చేరుతుంది. ఇక 200 యూనిట్స్ దాటితే అది ₹4.80 నుండి ₹5.10 వరకు పెరిగిపోతుంది. అంటే మనం ఎక్కువ యూనిట్స్ వాడితే యూనిట్ రేట్ కూడా పెరుగుతుంది. దీన్నే కన్జంప్షన్ బేస్డ్ బిల్లింగ్ సిస్టమ్ అంటారు. దీనివల్ల విద్యుత్‌ని తక్కువగా వాడేవారికి తక్కువ బిల్లు, ఎక్కువగా వాడేవారికి ఎక్కువ బిల్లు వస్తుంది. అది ప్రజల్ని ఎనర్జీ సేవింగ్ చేయడానికి ప్రోత్సహించే విధంగా ఉంటుంది. ఇక ఫిక్స్డ్ చార్జెస్ గురించి మాట్లాడితే ఇది చాలా మందికి స్పష్టంగా ఉండదు. మీరు విద్యుత్ వాడకపోయినా మీటర్ యాక్టివ్‌గా ఉండడానికి మెయింటెనెన్స్‌కి కొన్ని చార్జెస్ వసూలు చేస్తారు. దీన్ని ఫిక్స్డ్ చార్జెస్ అంటారు. మీరు ఒక నెల 10 యూనిట్స్ వాడినా లేదా 100 యూనిట్స్ వాడినా మీ కనెక్షన్‌కి సంబంధించి ఫిక్స్డ్ చార్జ్ మాత్రం తప్పనిసరిగా బిల్లులో కనిపిస్తుంది. అది మీ మీటర్ టైప్ మీద ఆధారపడి ఉంటుంది. సింగిల్ ఫేస్ అయితే ₹25 లేదా ₹50, త్రీ ఫేస్ అయితే 100 నుంచి ₹150 వరకు ఉంటుంది.
త్రీ ఫేజ్ కనెక్షన్స్ సాధారణంగా పెద్ద ఇల్లు, ఎక్కువ ఏసీస్ ఉన్న చోట్ల వాడతారు. కానీ చాలా మందికి అవసరం లేకున్నా త్రీ ఫేజ్ కనెక్షన్ తీసుకుంటారు. ఇది కూడా ఎక్కువ ఫిక్స్డ్ ఛార్జెస్కి కారణమవుతుంది. ఇప్పుడు అపార్ట్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం. మీరు అపార్ట్మెంట్లో ఉంటే మీకు LT Cat 1B అనే కేటగిరీ వర్తిస్తుంది. ఇది ఇండివిజువల్ అపార్ట్మెంట్ యూనిట్స్కు. వీటికి కూడా స్లాబ్ బేస్డ్ బిల్లింగ్ ఉంటుంది. కానీ చార్జెస్ చాలా చోట్ల ఎక్కువగా ఉంటాయి. ఒక అపార్ట్మెంట్లో మీటర్ వేరే ఉండి కూడా మీ బిల్ ₹6.60 పర్ యూనిట్ నుండి ₹7.70 యూనిట్ వరకు ఉండవచ్చు. ఈ రేట్స్ మీ అపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్పై ఆధారపడి ఉంటాయి. అలాగే villas, paying guest homes, clinics వంటి వాటికి LT Cat 5A, 5B అనే కమర్షియల్ టైప్ కేటగిరీస్ వర్తిస్తాయి. వీటికి రేట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ₹9.50 పర్ యూనిట్ నుండి ₹10 పర్ యూనిట్ దాకా ఉండవచ్చు. ఇది ఎక్కువగా బిజినెస్ యాక్టివిటీ ఉన్న చోట్ల వర్తిస్తుంది. కానీ కొంతమంది నివాసంగా వాడుతున్నా కూడా కమర్షియల్ కేటగిరీలో బిల్లు వస్తుంటుంది. అది తప్పుగా మీటర్ కేటగిరీ అసైన్ చేయడం వల్ల. మీరు మీ బిల్లులో కేటగిరీ తప్పుగా ఉందని అనుకుంటే ఎలక్ట్రిసిటీ ఆఫీస్కి వెళ్ళి రెక్టిఫై చేయించుకోవచ్చు. ఇక మీ మీటర్ రీడింగ్. చాలా మందికి మీటర్ రీడింగ్కి, బిల్లులో చూపే రీడింగ్కి తేడా ఉన్నా తెలిసే అవకాశం ఉండదు. కానీ మీరు ప్రతి నెల మీ మీటర్లో ఉన్న నెంబర్స్ని చదివి మీకు ఇచ్చిన బిల్లులతో కంపేర్ చేస్తే ఏదైనా మిస్ మ్యాచ్ ఉన్నా మీకు తెలుస్తుంది. ఇది నోయింగ్ your bill concept. చాలా తక్కువ మంది చేస్తారు, కానీ ఇది చాలా అవసరం. డిస్కామ్ గ్రీవెన్స్ నెంబర్ కూడా బిల్లులో ఉంటుంది. అది ఉపయోగించి కంప్లైంట్ చేయవచ్చు. మనం మరో ముఖ్యమైన విషయం చూద్దాం. మీ ఇంట్లో అప్లయన్సెస్ ఎలా ఉపయోగిస్తున్నాం అన్నది కూడా విద్యుత్ బిల్లుపై చాలా ప్రభావం చూపుతుంది. ఉదాహరణకి నార్మల్ బల్బ్ కన్నా ఎల్ఈడి బల్బ్ వాడితే దాదాపు 80% కరెంట్ సేవ్ అవుతుంది. అలాగే ఫ్రిడ్జ్ డోర్ తరచూ ఓపెన్ చేస్తే కంప్రెసర్ ఎక్కువ పనిచేస్తుంది. అంటే ఎక్కువ పవర్ కన్స్యూమ్ అవుతుంది. మొబైల్ చార్జర్స్ వాల్ సాకెట్లో కనెక్ట్ అయ్యే చేసి ఉంటే అవి స్టాండ్ బై పవర్ కన్జ్యూమ్ చేస్తాయి. ఈ చిన్న చిన్న నెగ్లిజెన్స్ వల్ల ఒక్కో నెల 5 to 10 units వరకు వృధా అవుతుంది. అంటే నెలకు 50 నుండి 100 వృధా అవుతుంది. గీజర్ వాడేటప్పుడు యూజ్ చేసిన వెంటనే స్విచ్ ఆఫ్ చేయాలి. ఇది ఒక మంచి ప్రాక్టీస్. చాలా మందిలో అలవాటు ఉంటుంది గీజర్ ఆన్ చేసి మర్చిపోవడం. 15 to 20 units వరకు ఒక గీజర్ కన్జ్యూమ్ చేసుకుంటుంది. గీజర్ 1-2 అవర్స్ గంటల పాటు ఆన్ చేసి ఉంటే థర్మల్ లాస్ వల్ల పవర్ వృధా అవుతుంది. అంతేకాదు, వాషింగ్ మెషిన్ వాడేటప్పుడు ఫుల్ లోడ్ వేయకపోతే ట్వైస్ రన్ చేయాల్సి వస్తుంది. దీనివల్ల పవర్ వేస్టేజ్ డబుల్ అవుతుంది.
ఇప్పుడు కొన్ని హిడెన్ టిప్స్ చూద్దాం. టీవీ, సెటప్ బాక్స్‌లను స్టాండ్ బైలో కాకుండా మెయిన్ స్విచ్ ద్వారా ఆఫ్ చేయడం వల్ల సంవత్సరానికి 80 నుండి 100 యూనిట్స్ ఆదా అవుతుంది. అదీ కాక పీక్ టైం అంటే సాయంత్రం 6 నుండి 10 గంటల వరకు హీటర్స్, గీజర్స్ వాడకపోతే సప్లై సైడ్ లోడ్ తగ్గుతుంది. అంటే మనకే ఇండైరెక్ట్‌గా లాభం. ఇప్పుడు సోలార్ ప్యానెల్ యూసేజ్ గురించి తెలుసుకుందాం. చాలా మందికి దీనిపై సందేహంతో ఉంటారు. అసలు మనకి సోలార్ ప్యానెల్ పెట్టుకోవడం అంటే ఎంత ఖర్చు అవుతుంది? ఎంత సేవ్ అవుతుందో అనే విషయాలు అందరికీ క్లియర్‌గా ఉండవు. ఒక 2 kilowatt solar roof top system పెట్టుకుంటే రోజుకు సగటున 8 యూనిట్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే నెలకు సుమారు 240 యూనిట్స్. దీని విలువ 5 రూపీస్ పర్ యూనిట్ లెక్కన 1200 టు 1500 వరకు మనకు బిల్లు తగ్గుతుంది. కేవలం 3 నుంచి 5 సంవత్సరాలలో సోలార్ సెటప్ కాస్ట్ రికవర్ అయిపోతుంది. తర్వాత 25 నుంచి 30 ఏండ్ల వరకు అంతా సేవింగ్సే. ఇప్పుడు మనం ఈ బిల్లులో slabs, categories, fixed charges, wastage, power saving tips అన్నీ చూసాం. మీరు బిల్లుని ప్రతి నెల ఒకసారి చదవండి. దాంట్లో చూపే యూనిట్స్, చార్జెస్, కేటగిరీ అన్ని క్షుణ్ణంగా గమనించండి. మీ వాడకాన్ని మానిటర్ చేయండి. Especially high wattage appliances usage. ఏ అన్నెసెసరీ కన్జంప్షన్ తగ్గించగలిగితే మీరు మీ బిల్లుని 20% నుంచి 30% వరకు తగ్గించుకోగలుగుతారు. ఆహా, ఏముందిలే, మహా అంటే 50 నుంచి 100 రూపీస్ బిల్లు ఎక్కువ వస్తుంది. అంతే అనుకుంటాం. కానీ ఇది డబ్బు గురించి మాత్రమే కాదు. ఇది మన తర్వాతి తరం గురించి. విద్యుత్ వృధా చేయడం అంటే వాళ్ళ భవిష్యత్తుని ఇబ్బందిలో పడేయడమే. ఇది ఈరోజు టాపిక్. మరో మంచి టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe to our Nava Samacharam channel.